హలో అండి, welcome to Ultimate Properties. ఈ రోజు మీకోసం ప్రైమ్ లొకేషన్లో పర్ఫెక్ట్ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాం. కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. ప్రైస్ తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీ రిలేటివ్స్ మరియు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో యూజ్ అవుతుండొచ్చు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ హౌస్ వచ్చేసి LB Nagar Metro స్టేషన్కి 5 కిలోమీటర్స్ దూరంలో, ఓఆర్ఆర్కి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో, టీసీఎస్కి 6 కిలోమీటర్స్ అండ్ బిఎన్ రెడ్డికి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఈ ఇల్లు వచ్చేసి సహార్ కాంప్లెక్స్లో New Tirumala Nagar ఫేజ్ 2లో ఉంది. అండ్ ఈ హౌస్ గురించి ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరియు మీకు ఏమైనా ప్రాపర్టీస్ కావాలా, ఏ లొకేషన్లో కావాలో, ఎంత ప్రైస్లో కావాలో కింద కామెంట్ చేయండి. మేము మీ ముందుకి తీసుకురావడానికి ట్రై చేస్తాము. అలాగే మీ ప్రాపర్టీస్ని ఏమైనా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంది, అక్కడ నుండి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలాంటి ఛార్జెస్ లేకుండా మీకు ఫ్రీగా ప్రమోట్ చేస్తాము. ఇక ఈ హౌస్ గురించి చూసుకున్నట్లయితే 125 స్క్వేర్ యార్డ్స్లో 22.6 ఇంటూ 50 డైమెన్షన్స్తో వెస్ట్ ఫేసింగ్లో నిర్మించారు. ఈ ఇల్లుకి G+1 permission కూడా ఉంది. కావాలంటే మీరు పైన కూడా కట్టుకోవచ్చు. ఈ హౌస్కి 25 ఫీట్ రోడ్ యాక్సెస్ ఉంది. మరియు ఇల్లుకి 100 ఫీట్ రోడ్కి 200 మీటర్ దూరంలో, అలాగే 60 ఫీట్ రోడ్కి సెకండ్ బిట్లో ఉంది. అండ్ బోర్ కూడా 500 ఫీట్ లోతులో వేశారు. నీటికి ఎలాంటి ఇష్యూ ఉండదు. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. సింపుల్గా ఒక చిన్న కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ హౌస్ 2 BHKగా నిర్మించారు. ఎలివేషన్కి అట్రాక్టివ్ లుక్ ఇచ్చే premium glossy finish tiles, modern and neat అపీరియన్స్తో classy feel, water proof, dust resistant, maintenance tension లేదు. ఫస్ట్ ఇంప్రెషన్ని గ్రాండ్గా మార్చే పర్ఫెక్ట్ చాయిస్. ఇక మీరు హాల్ చూసుకోవచ్చు. పైన ఫాల్ సీలింగ్లో మంచి లైటింగ్స్తో ఎక్సలెంట్ లుక్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. హాల్ కూడా మంచి స్పేస్గా ఉంది. అండ్ టీవీ యూనిట్ కూడా చాలా బాగా సెట్ చేశారు. ఇక కిచెన్ మరియు పూజా రూమ్ని ఓపెన్ కాన్సెప్ట్లో వెల్ ప్లానెడ్గా అందించారు. ఇంటీరియర్ లుక్ ఇంకా స్పేసియస్గా కనిపించేలా పర్ఫెక్ట్లీ డిజైన్ చేశారు. న్యాచురల్ లైటింగ్తో పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అందించేలా స్ట్రక్చర్ ఇవ్వబడింది. ఇక ఇల్లు మొత్తం కూడా లైటింగ్తో అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మరియు రెండు బెడ్రూమ్స్ కూడా మంచి ఇంటీరియర్ డిజైన్తో కలర్ఫుల్ లైటింగ్స్ ఇచ్చి వాల్ పెయింట్స్తో చాలా బాగా కట్టారు. అండ్ విండోస్ కూడా ప్రతి ఒక్కటి వుడెన్తో చేయించారు. ఈ New Tirumala Nagar ఫేజ్ 2 ఒక planned layout colony, already full fledged డెవలప్మెంట్లో ఉంది. రెంటల్ వాల్యూ కూడా మంచి స్థాయిలో ఉంటుంది. మరియు అతి దగ్గరలో ఒక పెద్ద టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ ప్రతి ఒక్కటి లైక్ జొమాటో, ర్యాపిడో, స్విగ్గీ ఇలా ప్రతి ఒక్కటి అవైలబుల్గా అయితే ఉంది. మరియు పక్కనే బ్యాంక్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, జ్యువెలరీ షాప్స్ కానీ అన్ని డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇక పెంట్ హౌస్ గురించి చూసుకున్నట్లయితే చిన్న చిన్న బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి మరియు రిలాక్సింగ్ అవ్వడానికి మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇంత అద్భుతమైన ఇల్లుని కేవలం 78 ల్యాక్స్ చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంకా ఈ హౌస్ గురించి ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసి మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. ఎవరైతే బడ్జెట్లో హౌస్ చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్తాను. ఇంత తక్కువ ధరలో ఈ ఏరియాలో మాత్రం రావట్లేదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఫ్యూచర్లో కూడా మీరు అమ్ముకుంటే మంచి ధర వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఇల్లుని అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం అల్టిమేట్ ప్రాపర్టీస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. Ultimate Properties, invest smart, live better, and thanks for watching.